Hello guys, నేను మీ Sai Krishna and welcome back to our YouTube channel Telugu Experiments So మీరు ఇక్కడ చూసినట్లయితే గైస్ ఇంకొక పార్సల్ అయితే రావడం జరిగింది.
Family.
రీసెంట్గా మీరు చూసినట్లయితే అవెంజర్కి సంబంధించిన ఒక గన్ అయితే తెప్పించాం. సేమ్ దాని లాంటిదే ఇంకొక గన్ అయితే వచ్చింది. అది దీంట్లో ఉంది. అది ఎట్లా ఫైర్ అవుతుంది, ఎట్లుంటుంది, ఏం కథ, ఎవ్రీథింగ్ ఈ వీడియోలో చూపెట్టబోతున్నాము. వీడియో క్రేజీగా ఉండబోతుంది కాబట్టి ఇప్పటి వరకు మీరు లైక్ చేయట్లయితే ఫటాఫట్ లైక్ చేసేయండి. ఛానల్ కనుక మీరు కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లేట్ చేయకుండా ఫటాఫట్ ఈ గన్ అయితే unboxing చేసేద్దాం. ఈ వీడియోలో ఒక ప్లేస్లో పెయిడ్ ప్రమోషన్ అయితే ఉంటుంది. పెద్ద పెద్ద ఎక్స్పెరిమెంట్లు మనం ఏం ఛానల్ తీయాలంటే తప్పది, వాటికి హెవీ బడ్జెట్ కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి పెయిడ్ ప్రమోషన్స్ అయితే చేయాలి. దాని గురించి ముందుగానే చెప్పి మీకు చేస్తున్నా, దాంట్లో మీరు డబ్బులు పెట్టానా వద్దా అనేది మీరే డిసైడ్ చేసుకోరు. ఇప్పుడైతే గైస్ దీన్ని unboxing చేస్తున్నా.
ఏమైనా
ఎగ్జైటెడా?
అది ఎట్లుంటుంది అసలు, ఎప్పుడు చూడలే నేను.
సో బాక్స్ వచ్చేసి గైస్ ఇది దీని సైడ్ పెట్టేసి బాక్స్ పైన మీరు చూసినట్లయితే మనం తెప్పించిన గన్ వచ్చేసి ఇది ఈ విధంగా అయితే వర్క్ అవ్వడం జరుగుతుంది. దాంట్లో నుంచి ఈ విధంగా బుల్లెట్స్ వెళ్తాయి. గన్ మీకు ఆల్రెడీ బయట కనిపిస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ మీరు చూసినట్లయితే ఇగో ఇది మొత్తం ఇంకా పర్టికులర్గా కనిపిస్తుంది, ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా అయితే ఉంటుంది. దాంట్లోకి ఏంటంటే బుల్లెట్లు అయితే పోతాయి అన్నమాట. దీని పేరు వచ్చేసి మీరు ఇక్కడ చూసినట్లయితే కెనాన్ షీల్డ్ అని అయితే ఉంది. సో ఇది అదే విధంగా వర్క్ అవుతుంది. సో ఇప్పుడైతే దీన్ని unboxing చేద్దాం. లోపల మీరు చూసినట్లయితే మనకు మొత్తం ప్యాక్ చేసి వచ్చినాయి ఎక్కడిదక్కడ. ఒకటి ఇది వచ్చింది, ఇంకొకటి వచ్చేసి దీని హ్యాండిల్ కావచ్చు, ఒక హ్యాండిల్ వచ్చింది. తర్వాత యూజర్ మాన్యువల్ వచ్చింది, ఎట్లా యూజ్ చేయాలి ఏం కథ అని చెప్పేసి. Next one two three four five six seven eight nine ten bullets అయితే వచ్చినాయి. ఈ బుల్లెట్స్ వచ్చేసి మనం మిర్రర్కి కొట్టినట్టయితే అతుక్కుంటాయి కదా, అవే bullets. So first of all మీరు ఒకసారి షీల్డ్ని అయితే చూడండి, ఇది వచ్చేసి ఎట్లున్నదో చాలా అంటే చాలా క్రేజీ అవుతుంది ఇది. అండ్ దీంట్లో మనకున్న బెస్ట్ ఫీచర్ ఏంటంటే దీన్ని మనం షీల్డ్ని ఓపెన్ చేయొచ్చు. మనకి ఇక్కడ బటన్ ఉంది కదా, ఇది వచ్చినాం అనుకో క్లోజ్ అవుతుంది.
అయ్యి
ఈ ఫీచర్ అయితే దీంట్లో ఉందన్నమాట. ఇట్లా ఓపెన్ చేయొచ్చు, క్లోజ్ చేయొచ్చు. నెక్స్ట్ మనం దీంట్లో బుల్లెట్ని ఇక్కడైతే పెట్టాల్సి ఉంటుంది. గన్నుకు బుల్లెట్లు అయితే పెడదాం.
సెల్లులు ఏముండే అన్న?
తెలుగులో ఏముండేది దీంట్లో. మన పాత దాంట్లో ఏమో డైరెక్ట్ మనం ఒక బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకోవాలి, ఆర్బీజ్ గన్లు దాంట్లో వాటర్లో నానబెట్టాలి, అది పెద్ద ప్రాసెస్.
డైరెక్టా?
బట్ దీంట్లో అట్లా ఏం లేదు. దీంట్లో రెండు బుల్లెట్లు పెట్టాలి మనం. రెండు బుల్లెట్లు మంచిగా బందోబస్తు పెట్టి తర్వాత దీనికి ఒక హ్యాండిల్ వస్తుంది మనకు. ఇది ట్రిగర్ ఉంటుంది కదా గన్లా, అట్నే సేమ్ ఈ ట్రిగర్ అన్నట్టు దీన్ని ఇక్కడ సెట్ చేసుకోవాలి. సెట్ చేసిన తర్వాత మనం ఏదైనా పిస్తల్ కాల్చినా సరే ఇట్లా బ్యాక్ సైడ్ రికాల్ చేస్తాం కదా, దానికోసం అయితే ఇక్కడ ఒక బటన్ ఉంటుంది. బటన్ ఇట్లా పైన కనుక్కోవాలి. ఇప్పుడు షీల్డ్ ఓపెన్ చేస్తున్నా నేను. యా ఎట్టుందిరా ఇప్పుడు ఇది మన గన్ అన్నట్టు.
మాన్స్టర్.
ఇప్పుడు జింగాని కాలుతున్నా,
అబ్బా
బాగా ఫాస్ట్ పోతుందా? మీరు ఇక్కడ చూసినట్లయితే ఇది ఒక బుల్లెట్ ఆల్రెడీ వేయింది, ఇంకొక బుల్లెట్ ఉందా దింపాని కాద్దాం. అరే మళ్ళీ లోడ్ చేయాలరా, ప్రతిసారి మనం లోడ్ చేయాలి. దీన్ని లోడ్ చేసి
ఓ తాకుతుంది తాకుతుంది.
ఇట్లా అయితే పోతుంది, తాకుతుందారా? సో ఇవి నార్మల్గా కాల్చినట్లయితే ఇట్లా పోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దామంటే మనం ఒక మిర్రర్ కాల్ద్దాం, చూద్దాం అది వచ్చేసి ఎట్లా అతుక్కుంటుంది ఏం కథ అని. దానికంటే ముందు మీరు దీని ఒక లుక్ అయితే వేయండి. సో మన గన్ వచ్చేసి రెడీ అయిపోయింది. ఇక్కడ అద్దం ఉంది కదా, ఇప్పుడు అద్దానికి కొడుతున్నా, ఇది అతుక్కుంటుందా లేదా చూద్దాం. లోడ్ చేయనీకి రెండు బుల్లెట్లు పెట్టిన ముంగట. ఇప్పుడు జస్ట్ వన్ టూ త్రీ.
హే అతుకుతుంది.
సో ఇట్లా అయితే మనం గ్లాసుకు కొట్టినట్టయితే అతుక్కుంటుంది బందోబస్తు. జింగా ఇక ఎంజాయ్. కొత్త లోపల దాకా బుల్లెట్లు.
ఇంతే
చాలా లోడ్ చేయి. గది కాదు గిది, గుంజ వెనక కొంచెం.
అంతేనా? రెండు తినే రెండు తినే రెండు పోయినాయి.
రెండు పోయినాయా? రెండు ఒకసారి ఇట్లా పోయినాయి.
ఏమో
ఇప్పుడు ఒకటి అంగి కట్టుకుంటా చూద్దాం.
అంటుకో, ఓన్లీ గ్లాస్కే అంటుకుంటుంది. గోడ కత్తుకుంది, కింద పడ్డది. ఎస్.
ఇది అనాలేమో
పెద్ద స్కెచ్.
మిస్ అయింది.
మెల్ల ముసలోడు నాకు కొడతా అని చూసిండు, తాకిందా ముసలోడా?
కనుదా
ఏదేమైనా కానీ భలే పోతుంది స్పీడు.
వాడే ఆగుతున్నాయి ఇట్లా,
వెనక చూడ పడాగినాయి.
వాడి ఇట్లా నిలబడుతుంది.
అద్దాన్ని కొట్టాలనా?
కెమెరా ఉంది, కెమెరా ఉంది,
ఈ పాటు ఈ పాటు మరి ఈ పాటు మరి.
తాకుతుంది, కెమెరా ఉంది. ఏ దొరకరా?
అరే బుల్లెట్లు లేవు.
బుల్లెట్లు అన్నీ నా దగ్గరనే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి నీ దగ్గర?
కన్నుకు తాకింది వానికి. గైస్ మనం ఈ రెండు బుల్లెట్లే కాదు, ఎక్స్ట్రాగా ఇంకో రెండు బుల్లెట్లు అయితే ఇక యాడ్ చేసుకోవచ్చు. సైడ్లకు ఉన్నాయి ఇగో. ఇలా రెండు బుల్లెట్లు మళ్ళీ యాడ్ చేసుకొని ఆడుకోవచ్చు. చేత్తోనే ఎత్తున్నాడు, నేను గన్నుతోనే ఎత్తే. ఆగో మూడు వేసిండు, కానీ గన్నుతోనే పర్ఫెక్ట్ పడతారా చూసినావా?
స్పీడ్ వస్తుంది.
ఆగో ఎత్తనే ఉన్నాడు వాడు.
సో ఇట్లా అయితే గాయస్ ఇది వర్క్ అవుతుంది. సో ఫైనల్లీ ఇది ఈరోజు వీడియో, మేము తెప్పించిన అవెంజర్స్ ఇది గన్ను. సో మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని వెంటనే లైక్ చేసేయండి. అలాగే ఛానల్ కనుక మీరు కొత్త వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకో విషయం ఎప్పుడు మర్చిపోయినా, ఎటువంటి స్పాన్సర్ వీడియో అయితే కాదు, మీరు బై చేయాలని కూడా లింక్ డిస్క్రిప్షన్ ఉంటుంది.